Welcome to S four Sowmya news. రైతు ఉద్యమంతో కరేడు భూ సేకరణపై ప్రభుత్వం వెనక్కి తగ్గిందా? అసలు ఇండోసోల్ కంపెనీ చరిత్ర ఏమిటి? ఇండోసోల్ యాజమాన్యమే వెనక్కి తగ్గవలసిన పరిస్థితి ఏర్పడిందా? భూములు వద్దు అనే స్థితికి ఇండోసోల్ కంపెనీ వచ్చిందా? స్థానిక ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు సెల్ఫ్ గోల్ చేసుకున్నారా? టాపిక్ లోకి వెళ్లే ముందు మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇండోసోల్ కంపెనీకి వన్ ఆఫ్ the director అయిన శరత్ చంద్రారెడ్డి మీడియాతో ఏం చెప్పారో ఒకసారి చూద్దాం.
ఆంధ్రప్రదేశ్లో Indosol Solar Private Limited first line of module ముప్పై ఒకటి మార్చిన కమిషన్ చేస్తుంది. This is the beginning. దీంతో తర్వాత there will be multiple lines of within the next one one and half year. దీంతో పాటు ఒక ఎంప్లాయ్మెంట్ ఒక ఐదు వేల మంది దాకా ఎంప్లాయ్ చేస్తాము. ఆల్రెడీ రిక్రూట్మెంట్లు అవుతున్నాయి, కొంతమంది వచ్చారు. అండ్
శరత్ చంద్రారెడ్డి గారు వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామన్నారు. ఇప్పుడు మీరు చూసిన ప్రెస్ మీట్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జరిగింది. అంటే ఇప్పటికి almost one and half year అయిపోయింది. ఇప్పటి వరకు ఇండోసోల్ కంపెనీ మూడు వందల ఇరవై మందికి మాత్రమే ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఇంకా ఏం చెప్తున్నారో చూద్దాం.
దగ్గర దగ్గర ఐదు వేల కోట్లు ఫస్ట్లో వెళ్తుందండి. అండ్ then ఇది గ్రాడ్యువల్గా as the line proceeds we will go on adding more question. Basically A P ఎందుకంటే ఒకటి the promoter happens to be from Andhra Pradesh. Number two, why Ramayapatnam అంటే దానికి లాజిస్టిక్స్ రిక్వైర్మెంట్ ఉందండి. రా మెటీరియల్ బయట నుంచి వస్తుంది, సో మాకు పోర్ట్ దగ్గర ఉండాలి. అలాగే కాంప ఫినిష్డ్ కాంపోనెంట్స్ బయటికి పంపించాలన్నా మనకి లాజిస్టిక్స్ దగ్గర. So that is the need reason why A P is was preferred. Tamil Nadu కూడా ఆఫర్ చేసింది, అలాగే ఒరిస్సా కూడా చేశారు. కానీ ఒరిస్సా ఇంకా థర్టీ పర్సెంట్ క్యాపిటల్ సబ్సిడీ ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏమీ ఇవ్వట్లేదండి. అలాగా ఆ అడ్వాంటేజ్ అయితే లేదు.
విన్నారు కదండి, ఐదు వేల కోట్లు వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పెట్టుబడి పెట్టి ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని, స్టెప్ బై స్టెప్ ఇన్వెస్ట్మెంట్ పెంచుకుంటూ ఇరవై వేల కోట్ల వరకు పెట్టుబడి పెడతామని, డైరెక్ట్ గా గాని ఇండైరెక్ట్ గా గాని ఇరవై మూడు వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అన్నారు. రామాయపట్నం ఏరియాని, కరేడు ఏరియాని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏం చెప్తున్నారు మీరు విన్నారు కదా. రా మెటీరియల్స్ ఇంపోర్ట్ చేసుకోవడానికి, వీళ్ళు తయారు చేసిన వస్తువులు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి పోర్టు దగ్గరగా ఉండాలంట. దేశంలో లక్షల కోట్లు పెట్టుబడి పెట్టిన కంపెనీలన్నీ పోర్టులకు దగ్గరగా ఉన్నాయి కదా. మరి వినేవాడు ఏదో అయితే చెప్పేవాడు వేదాంతి అంట. అట్లా ఉంది వీళ్ళు చెప్పే కథలు. కర్ణాటక రాష్ట్రం బెలగాంలోని పారిశ్రామిక సముదాయం జిందాల్ ఫ్యాక్టరీ కానీ, మహారాష్ట్రలోని కొల్హాపూర్లోని పారిశ్రామిక సముదాయం, అంతెందుకు మన హైదరాబాద్లోని pharmaceutical companies Reddy labs, Aurobindo, మన అనంతపురంలోని కియా పోర్టు పక్కనే ఉన్నాయి కదా. మరి అసలు ఈ పోర్టుకు దగ్గరగా ఎందుకు భూములు అడుగుతున్నారో తర్వాత చెప్పుకుందాం. ముందు ఈ ఇండోసోల్ కంపెనీ చరిత్ర చూద్దాం. ఇండోసోల్ కంపెనీకి షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనేది మాతృ సంస్థ.
షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేది నర్రెడ్డి విశ్వేశ్వర్ రెడ్డి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్థాపించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో స్థాపించి ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేసేవాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్ చేస్తూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఐదు లక్షలతో ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ లైసెన్స్ తీసుకొని చిన్న చిన్న సబ్ కాంట్రాక్ట్స్ చేసుకుంటూ రెండు వేల నాలుగులో ట్రాన్స్ఫార్మర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ మొదలుపెట్టారు. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి వరకు ఈ విశ్వేశ్వర్ రెడ్డి కేవలం ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్ట్ మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు మధ్యకాలంలో విశ్వేశ్వర్ రెడ్డి గారు ట్రాన్స్ఫార్మర్స్ రిపేర్లు, సబ్స్టేషన్లు కట్టడం, ఎలక్ట్రికల్ లైన్స్ లాగడం వంటి పనులు చేసేవారు. అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు విశ్వేశ్వర్ రెడ్డి గారు ఒక లేబర్ కాంట్రాక్టర్ మాత్రమే. అలాంటి వ్యక్తి రెండు వేల నాలుగులో ట్రాన్స్ఫార్మర్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి ఓనర్ అయ్యారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వచ్చే వరకు ట్రాన్స్ఫార్మర్స్ తయారు చేస్తూ ఉన్నప్పటికీ ఆ కంపెనీ నెట్వర్త్ ముప్పై కోట్లకు చేరింది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన రెండు వేల ఇరవై నాలుగు అధికారం కోల్పోయే నాటికి షిరిడి సాయి ఎలక్ట్రికల్ అనేది ముప్పై కోట్ల నుంచి మూడు వేల కోట్లకు వచ్చేసింది. ఇక్కడ మనం గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల నాలుగు వరకు ఒక ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్గా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే పదిహేను సంవత్సరాలు ట్రాన్స్ఫార్మర్స్ తయారు చేసే కంపెనీగా, అంటే మొత్తం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇరవై ఐదు సంవత్సరాల్లో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ ముప్పై ఐదు కోట్ల నెట్వర్త్ కి చేరుకుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి అంటే ఈ ఐదు సంవత్సరాల్లో మూడు వేల కోట్ల నెట్వర్త్ కి చేరుకుంది. అంటే హండ్రెడ్ టైమ్స్ పెరిగింది. ఆ భాగోతం కూడా ఎలా జరిగిందో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కనుసైగల్లోనే ఇంధన శాఖలో పాలన జరిగాయి. డిస్కంలకు సీఎండీల నియామకం నుంచి అన్ని పనులు ఆ సంస్థ కనుసన్నల్లోనే నడిచాయి. ట్రాన్స్ఫార్మర్ల సరఫరా నుంచి స్మార్ట్ మీటర్ల ఏర్పాటు వరకు అన్ని ఆ కంపెనీయే చేసింది. అన్ని కాంట్రాక్ట్స్ ఆ కంపెనీయే దక్కించుకుంది. రాష్ట్రంలోని మూడు డిస్కంలు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ ఒకటిన ఐదు వేల ఆరు వందల తొంభై రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలకు స్మార్ట్ మీటర్ల ఏర్పాటుకు, అనుబంధ పరికరాలకు ఏర్పాటుకు తొంభై మూడు నెలల నిర్వహణ కోసం ప్రతిపాదించింది. కానీ పద్దెనిమిది లక్షల యాభై ఎనిమిది వేల స్మార్ట్ మీటర్ల ఏర్పాటు, వాటి అనుబంధ పరికరాలు అమెరికాకు తొంభై మూడు నెలల నిర్వహణ కాంట్రాక్ట్ పనులకు షిరిడి సాయి సంస్థ ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది పాయింట్ సున్నా మూడు కోట్లకు దక్కించుకుంది. అంటే కంలు నిర్దేశించిన ధర కంటే పన్నెండు వందల కోట్లు అధికానికి టెండర్ ఇచ్చింది. ప్రభుత్వ నివేదిక ప్రకారం మీటర్కు ఆరు వేలు, అనుబంధ పరికరాలైన కెపాసిటర్ బాక్స్ కోసం పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఖర్చు చేసినట్లు తెలిపింది. ఆ లెక్కన పద్దెనిమిది లక్షల యాభై ఎనిమిది వేల మీటర్లకి మూడు వేల ఎనిమిది వందలు పాయింట్ ఒకటి నాలుగు కోట్ల వరకు సరిపోతుంది. కానీ ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లకి టెండర్ ఇచ్చింది. ఇక్కడే మూడు వేల కోట్లు షిరిడి సాయి సంస్థకి లాభం చేకూరుతుంది. దాదాపుగా ఇరవై వేలు ట్రాన్స్ఫారంలు, కొన్ని లక్షల స్మార్ట్ మీటర్లు షిరిడి సాయి సంస్థ నుంచి కొనుగోలు చేసి గూడెంలో మగ్గుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలో షిరిడి సాయి సంస్థకి ఇంధన శాఖలో తొంభై రెండు వేల కోట్లు విలువైన వివిధ కాంట్రాక్టుల్ని అప్పచెప్పారు. టెండర్ల నిర్వహణ అనేది కేవలం నామమాత్రంగా కాగితాలకు పరిమితం చేసి అన్ని టెండర్లు షిరిడి సాయి సంస్థకే దక్కేలా ప్రభుత్వం వ్యవహరించింది. టెండర్ నిబంధనలను మార్చి అన్ని టెండర్లు ఆ సంస్థకి వచ్చేలా విద్యుత్ శాఖ అధికారులు సహకరించారు. తనకు అనుకూలమైన అధికారులను విద్యుత్ శాఖలో నియమించడానికి ప్రభుత్వం తరపు నుంచి పూర్తి సహకారాలు అందినవి. ఈ సంస్థ ఇతర రాష్ట్రాలకు సప్లై చేసే ట్రాన్స్ఫారం ధరకి ఆంధ్రప్రదేశ్కి ట్రాన్స్ఫారం సప్లై చేసిన ధరకి చాలా వ్యత్యాసం ఉంది. ఉదాహరణకి గుజరాత్కి ఇదే సంస్థ ఇరవై ఐదు కేవీ ట్రాన్స్ఫారంని డెబ్బై నాలుగు వేల మూడు వందల నలభై రూపాయలకు సప్లై చేసింది. ఏపీలో అదే ట్రాన్స్ఫారం ధర ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సప్లై చేసింది. ఒక లక్ష రూపాయలు అధికంగా చెల్లిస్తుంది. అలాగే అరవై మూడు కేవీ ట్రాన్స్ఫారం ధర ఒక లక్ష ముప్పై ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు. అదే ఏపీలో రెండు లక్షల యాభై నాలుగు వేల ఐదు వందల తొంభై రూపాయలు. తేడా ఒక లక్ష ఇరవై వేల రూపాయల పైనే. గుజరాత్లో హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫారం ధర ఒక లక్ష అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై కాగా అదే ట్రాన్స్ఫారం ధర మూడు లక్షల యాభై ఎనిమిది వేలు. ఈ విధంగా ఈ కంపెనీ ఇతర రాష్ట్రాలకు సప్లై చేసే ధర కంటే ఏపీకి మూడు రెట్లు అధికంగా సప్లై చేసింది. ఇది ఆ సంస్థ భాగోతం. ఇలా చేసే కదా ముప్పై ఐదు కోట్ల నుంచి ఐదు సంవత్సరాలలో మూడు వేల కోట్లకు వచ్చింది. అంతేలే, వడ్డించేవాడు మనవాడైతే ఆఖరి బంతైనా ఇబ్బందే లేదంట. అలా ఉంది గత ప్రభుత్వ వ్యవహారం. వీళ్ళు పోర్టు దగ్గర ల్యాండ్ ఎందుకు అడుగుతున్నారో తర్వాత చెప్తామన్నాం కదా. ఇప్పుడు ఆ విషయంలోకి వెళ్తే, ఈ సంస్థకి వీళ్ళకి కేటాయించిన గనుల్లో నుంచి క్వార్జ్ సిలికాన్ని ఇతర దేశాలకు అమ్ముకోవటానికి అనుకూలంగా ఉండటానికి పోర్టు దగ్గరగా ఉన్న భూములు అడిగారు. ఇంతకుముందు శరత్ చంద్రారెడ్డి గారు చెప్పిన ఐదు వేల కోట్ల పెట్టుబడిని ఇండోసోల్ కంపెనీకి కేటాయించిన కొన్ని గనుల్ని సబ్లీజుకి ఇచ్చి సంపాదించాలి, సమకూర్చుకుందామని అనుకున్నారా? ఇది ఇండోసోల్ చరిత్ర, వాళ్ళ ఆలోచనలు. ఇప్పుడు రైతు ఉద్యమంతో ప్రభుత్వం వెనక్కి తగ్గిందా అంటే, రైతు ఉద్యమం అనేది ప్రభుత్వానికి కళ్ళు తెరిపించింది, గతాన్ని గుర్తు చేసింది. ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని వాస్తవాలను చూసింది. కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే డెబ్బై ఎకరాలు ఇండోసోల్కి అలాట్ చేయడం జరిగింది.
వన్ అండ్ హాఫ్ ఇయర్ లోపల వన్ గిగావాట్స్ సోలార్ మాడ్యూల్ యూనిట్స్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామని కూటమి ప్రభుత్వాన్ని నమ్మబలికారు. గత ప్రభుత్వం నలభై ఎనిమిది ఎకరాలు, కూటమి ప్రభుత్వం డెబ్బై ఎకరాలు, మొత్తం నూట పద్దెనిమిది ఎకరాలలో one point five gigawatts solar modules unit manufacturing కంపెనీని వన్ అండ్ హాఫ్ ఇయర్లో స్టార్ట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించారు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఒప్పుకోవడం వెనకాల చాలా పెద్ద తలకాయలే ఉన్నాయి. వన్ పాయింట్ ఫైవ్ గిగావాట్స్కి గాను పాయింట్ ఫైవ్ గిగావాట్సే పూర్తయినప్పటికీ అది కూడా హండ్రెడ్ పర్సెంట్ పూర్తి కాలేదు. ఇంకా కొన్ని పనులు పెండింగ్లోనే ఉన్నాయి. ఎప్పుడైతే రైతులు ఉద్యమం మొదలుపెట్టారో కూటమి ప్రభుత్వానికి ఇవన్నీ కనిపించాయి. నర్సిరెడ్డి విశ్వేశ్వరరెడ్డి గారు గత వారం రోజులుగా రామాయపట్నం ప్లాంట్ని, ప్లాంట్ పురోగతుల గురించి up to date follow up చేస్తూ అక్కడే ఉన్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఐదు వేల కోట్లు పెట్టుబడి పెట్టి ఐదు వేల మందికి ఉపాధి, వన్ పాయింట్ ఫైవ్ గిగావాట్స్ యూనిట్ని అందుబాటులోకి తెస్తారు అని చెప్పి కూటమి ప్రభుత్వంతో లాబయింగ్ చేసిన పెద్ద తలకాయల మీద చంద్రబాబు నాయుడు గారు అసహనం వ్యక్తం చేయడం జరిగింది. ఇదిలా ఉండగా తగుదునమ్మా అంటూ స్థానిక ఎమ్మెల్యే inturinageswararao గారు అధిష్టానం దగ్గర మెప్పు పొందడం కోసం స్థానిక కరేడు ప్రాంతంలో ఉన్న టీడీపీ నాయకుల్ని పిలిపించుకొని నష్టపరిహారం గురించి మాట్లాడి సదరు టీడీపీ నాయకుల చేత రైతులు భూములు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారన్న మెసేజ్ని ప్రజల్లోకి పంపించడానికి ప్రయత్నం చేసి సెల్ఫ్ గోల్ చేసుకున్నారు. ఈ రోజు రైతులతో సమా సమావేశమై మీ భూములు ఎక్కడికి పోవు అని భరోసా ఇస్తున్నారు. జరిగిన తప్పును గ్రహించి దిద్దుబాటు చర్యలు తీసుకుంటున్నారు. చేతులు కాలాక ఆకులు పట్టుకొని ఏం లాభం? చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ పర్యటన పూర్తి అయిన తర్వాత indosol కంపెనీ వారే వారంతట వారే ప్రాజెక్ట్ నుంచి తప్పుకోవడం కానీ, ప్లాంట్ని కనిగిరి లేదా కడప ప్రాంతాలకు తరలించడం కానీ జరుగుతుంది. లేని పక్షంలో సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ వరకు రామాయపట్నం చుట్టుపక్కల ప్రాంతాల్లో పెట్టి మిగిలిన యూనిట్స్ అన్ని కడప లేదా కనిగిరి ప్రాంతాల్లో పెట్టి అవకాశం ఉంది. దానికి సంకేతమే కరేడు రైతులకు జగన్ అపాయింట్మెంట్ ఇవ్వడం, రైతుల గురించి కథనాలు సాక్షిలో ప్రసారం అవ్వడం. కరేడు ప్రాంత ప్రజలు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కరేడు భూసేకరణ ఆగిపోయింది. కేవలం పద్నాలుగు వందల ఎకరాలు మాత్రమే, అది కూడా మార్కెట్ ధరకే కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి.
indosol కంపెనీకి, ఏపీ లిక్కర్ స్కామ్కి, బనకచర్ల పోలవరం ప్రాజెక్టుకి ఈ మూడిటి మధ్య ఉన్న బంధం, వీటితో బీజేపీకి ఉన్న బంధం, పాపం జగన్మోహన్ రెడ్డి పాత్ర, వీటన్నిటిని విశ్లేషిస్తా మొండోడు లోకేష్ పార్ట్ త్రీలో మీ ముందుకు రాబోతా ఉన్నాం. తప్పకుండా మీరు మిస్ అవ్వకుండా చూడండి. Thanks for watching S four Sowmya news.